ప్రతి ఇంటా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేయాలని పిలుపునిచ్చారు డాక్టర్ చింతకింది మల్లేశం. చేనేత పరిశ్రమలో ఆసు యంత్రాన్ని తయారు చేసి చరిత్ర సృష్టించిన యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణానికి చెందిన మల్లేశం దూరదర్శన్ యాదగిరితో ప్రత్యేకంగా మాట్లాడారు. హర్ ఘర్ తిరంగాలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసి జాతీయ భావాన్ని చాటాలని అన్నారు. రాబోయే తరాలకు ఇది స్ఫూర్తిగా నిలవాలని ప్రధాని ఇచ్చిన పిలుపు మేరకు har ghar tiranga విజయవంతం చేయాలని అన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను రోజున స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపు har ghar tiranga కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలి. మన జాతీయ భావాన్ని ప్రతి ఒక్కరి ఇంటిపైన మూడు రంగుల జెండాన్ని, జాతీయ పతాకాన్ని ఎగురవేసి మన జాతీయ ఐక్యతను చాటుకుందాం. ఇలాంటి ఒక మంచి అవకాశము మేము చిన్నప్పుడు ఉన్నప్పుడైతే నాకు వచ్చేది కాదు. ఆ స్కూళ్ళల్లా తర్వాత గవర్నమెంట్ ఆఫీసు తప్ప ఎక్కడ మనకు ఈ మూడు రంగుల జెండా, జాతీయ పతాకాన్ని ఎగిరేసే కాదు. కానీ ఈరోజు ఒక గొప్ప అవకాశం మన అందరికీ లభించింది. ప్రతి ఇంటిపైన ఈ మూడు రంగుల జెండా జాతీయ భావాన్ని మనసులో నింపుకునేటట్టుగా ముందు తరాల పిల్లలకు కూడా మన జాతీయ భావాన్ని నింపి జాతీయ ఐక్యతను చాటాలని చెప్పి మీ అందరినీ కోరుతూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.